అయ్యా రేవంత్ రెడ్డి గారు రైతు పండుగ చేస్తూ ఉన్నారట, కానీ యావత్ తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇది దండగ ప్రభుత్వం అంటా ఉన్నారు. రైతును కన్నీరు పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం అంటారు, ఇది సంక్షోభం చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ రైతాంగం అంటా ఉన్నది. ఈరోజు మీరు ఏ విధంగా రైతు పండుగ చేస్తూ ఉన్నారని చెప్పి ఒక యువ రైతుగా నేను అడుగుతా ఉన్నాను. మీరే అన్నారు కదా ఈ రుణమాఫీ చేయాలంటే 36,000 కోట్లు అవుతాయి అని చెప్పి మీ చెప్పిన మీరు 17,000 కోట్లే రిలీజ్ చేసి పూర్తి స్థాయిలో రుణమాఫీ ఎట్లా చేసిరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఊర్లలో వచ్చి చూడండి, గ్రామాల్లో వచ్చి తిరగండి, రైతులను అడగండి. రైతులకు దాదాపుగా 40-50% కూడా రుణమాఫీ కాని పరిస్థితి గ్రామాలలో కనబడ్డది. కనీసము కొడంగల్లో నీ సొంత నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో నువ్వు రుణమాఫీ చేయలే. ఏ రకంగా ఇలా రైతు పండుగ చేస్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. ఓ పక్క రైతు భరోసా పోయినసారి మొత్తం ఎగబెట్టడం జరిగింది. ఈసారి కొనుగోలు ప్రారంభించక దళారీ వ్యవస్థను ప్రోత్సహించి దాదాపు 60-70% రైతులు వడ్లాన్ని బయట అమ్ముకున్న తర్వాత కొనుగోలు సెంటర్లు ఈ నెల 4వ తారీఖు 5వ తారీఖు ప్రారంభించి ఈ నెల 30 తారీఖు లోపల వడ్లు మొత్తం కొనాలని చెప్పి చెప్తా ఉన్నారట. ఏ రకంగా మీది రైతు ప్రభుత్వం అని చెప్పి ఒక యువ రైతుగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. రైతులను పూర్తిగా కన్నీరు పెట్టిస్తా ఉన్నారు, శోభ పెడతా ఉన్నారు. మీకు రానున్న రోజులలో యావత్ రైతాంగం అంతా కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క ఏడాది పాలనకే రైతులంతా విసుగెత్తి బాధపడేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ సందర్భంలో రైతు పండుగ అని చెప్పి పెట్టి మీ యొక్క కార్యకర్తలను పురమాయించి రైతులు ఎవరు లేకున్నా కానీ కార్యకర్తలు పెట్టి ఏదో పెద్ద కార్యక్రమాన్ని చేసి ఈ యొక్క టీవీలలో సోషల్ మీడియాలో నేను ఇది చేసిన అది చేసిన ప్రగల్భాలు పలుకోవడానికి మాత్రమే ఈ యొక్క రైతు పండుగను పెడతా ఉన్నారని చెప్పి ఒక యువరైతుగా మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని, నువ్వు రైతు పండుగ చేయాలంటే రైతు సంతోషంగా ఉండాలి, రైతు ముఖంలో ఆనందం ఉండాలి. ఏ రైతు ముఖంలో ఆనందం ఉందని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజులలో రైతాంగం అంతా కూడా ఏ ఎన్నిక వచ్చినా మీకు బుద్ధి చెప్పడానికి యావత్ తెలంగాణ రైతాంగం అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ యొక్క నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాం.